ఉపాయం వేసుకుంది. నగరంలోని ఒక బోనులో ఒక కోపగట్టిన కుక్క ఉంది. ఉదయం అయిందని గ్రద్ద కోడి పిల్లల కోసం వస్తుంది. చికు కుక్కను రెచ్చగొట్టి దాన్ని కోపభరితంగా చేయించి బోనులోనే ఉంచి గ్రద్దకు కనిపించేలా దగ్గరికి నిలబడింది. తల్లి కోడి భయంతో కూడి ఉంది. అయినా వదలకుండా నిలబడి ఉండమని చికు చెప్పింది. గ్రద్ద వస్తుందని చికు నిర్ణీత క్షణంలో పక్కదిశకు దూకి బోను తెరిచింది. గ్రద్ద నేరుగా బోనులో పడిపోయింది. కోపోద్గారంతో ఉన్న కుక్క వెంటనే ఆ గ్రద్దపై దూకి ఐదుసార్లు దానిపై దాడి చేసింది. గ్రద్ద తీవ్రమైన గాయాలతో పారిపోయి అప్పటి నుండి ఆ ప్రాంతంలోకి రాలేదు. చికు పట్టుదలతో కోపంతో ఉన్న కుక్కను ఉపయోగించి ఆ గ్రద్దను పారిపోయేట్టుగా చేసింది. తల్లి కోడి తన పిల్లల్ని కోల్పోకుండా నిలబడింది. తెలివితో, ధైర్యంతో మనం పెద్ద సమస్యల్ని కూడా పరిష్కరించవచ్చు. నీతి: ఒకటి. తెలివిగా ఆలోచిస్తే పెద్ద శక్తిని ఓడించవచ్చు. రెండు. సాహసం అవసరమైన సమయాల్లో ప్రదర్శించాలి. మూడు. ఎవరూ శాశ్వతంగా బ్రతకరు. భయంతో కాదు, ధైర్యంతో జీవించండి.